ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. విలాప వాక్యముల గ్రంథము 3వ అధ్యాయము 25వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు వాక్య ధ్యానములోనికి వెళ్లే ముందు తలలు వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అమితముగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వందనాలు. ప్రభువా, ఈ సమయంలో మీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మా హృదయాలను తెరవండి. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు అని మీ వాక్యము సెలవిస్తున్నట్లుగా మీ కృపను మాపై కుమ్మరించండి. మాట్లాడేది నేను కాదు తండ్రి, మీ ఆత్మ ద్వారా నాతో మాతో మాట్లాడమని, వినే ప్రతి బిడ్డ హృదయములో ఈ వాక్యము ఫలించాలని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవ జీవితంలో మనమందరము ఎదుర్కొనే అతిపెద్ద సవాలు ఏమిటంటే, పరిస్థితులు అనుకూలించనప్పుడు దేవుని మంచితనాన్ని నమ్మడం. ఈ విలాప వాక్యముల గ్రంథము రాసిన యిర్మీయా ప్రవక్తను కన్నీళ్ల ప్రవక్త అని అంటారు. ఇశ్రాయేలు ప్రజల పతనాన్ని, యెరూషలేము దేవాలయ నాశనాన్ని కల్లారా చూసి గుండె పగిలే వేదనతో ఆయన గ్రంథాన్ని రాశారు. చుట్టూ శూన్యము, కళ్ళ ముందు విధ్వంసము కనిపిస్తున్న ఆ భయంకరమైన పరిస్థితుల్లో కూడా యిర్మీయా గారు పలకగలిగిన అద్భుతమైన నిరీక్షణ వాక్యమే ఈ 25వ వచనం. మనుషులు ఆశ్రయమిస్తారని నమ్మితే వారు మోసము చేయవచ్చు, కానీ యెహోవాను ఆశ్రయించే వారిని ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు. ఆశ్రయించడము లేదా కనిపెట్టడము అంటే ఊరికనే కూర్చోవడము కాదు. దేవుడు ఖచ్చితముగా కార్యము చేస్తాడనే నమ్మకముతో ప్రశాంతముగా ఉండటం. మన అవసరాల కోసం మాత్రమే కాదు, ఆయన స్వభావము కోసము, ఆయన సన్నిధి కోసము వెతికే వారికి ఆయన తన దయను వెల్లడిస్తాడు. లోకము మనల్ని ఒంటరి చేసినప్పుడు, మన ప్రార్థనలకు జవాబు రావడము లేదు అని మనము భావించినప్పుడు ఈ వాక్యము మనకు ఒక గొప్ప హామీని ఇస్తుంది. దేవుడు మౌనముగా ఉన్నాడంటే ఆయన మనల్ని మర్చిపోయాడని కాదు. తన దయను చూపించడానికి తగిన సమయము కోసము ఆయన వేచి చూస్తున్నాడని అర్థం. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము ద్వారా మనము నేర్చుకోబోయే సత్యము ఏమిటంటే, మనము దేవుని కోసము కనిపెట్టుకోవడము వ్యర్థము కాదు. ఎందుకంటే ఆయన మన పట్ల అత్యంత దయగల తండ్రి. ప్రియులారా, చదవబడిన లేఖన భాగము మనం ఆరాధించే దేవుని యొక్క అద్భుతమైన లక్షణము ఇక్కడ మనకు కనబడుతుంది. మన దేవుడు చాలా మంచివాడు. మనం ఆరాధించే ప్రభువైన యేసు క్రీస్తు వారు చాలా ప్రేమ కలిగినవాడు, కరుణామయుడు. ఇలా మనము ఆలోచిస్తూ వెళితే ఆయనలో ఉన్నటువంటి గుణ లక్షణాలను వివరించడానికి మన జీవితమే సరిపోదు. అవును ప్రియులారా, అయితే వచనములో యిర్మీయా అనేటటువంటి దైవజనుడు, ఈ ప్రవక్త ఏమి చెబుతున్నాడు అనంటే, యెహోవా దయాళుడు, ఆయన దయ చూపించే దేవుడు అని. అవును ప్రియులారా, మనం ఆరాధించే దేవుడు దయ చూపించే దేవుడు. మనుషులు కొంతకాలము మనకు దయ చూపించి కొంతకాలము చూపించకపోవచ్చు. లేదా మనుషుల దయ చూపించడానికి ఎదుటి వారి యొక్క స్థితిని చూడవచ్చు. కానీ నీవు నేను మనమందరం ఆరాధించే ప్రభువైన యేసు క్రీస్తు వారు దయాళుడు, ఆయన దయామయుడు. ప్రియులారా, ఎవరికైనా సరే ఆయన దయ చూపిస్తాడు. ఆయన దయలో నుండి మనము పొందేవి చాలా ఆశ్చర్యకరంగానే ఉంటాయి. అయితే యెహోవా ఎవరికి దయ చూపిస్తాడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది అనంటే, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. ఎవరైతే తనను ఆశ్రయిస్తారో, ఎవరైతే ఆయనను వెతుకుతారో వారికి ఆయన దయ చూపిస్తాడు. వారి విషయములో ఆయన దయాళుడుగా ఉంటాడని చాలా స్పష్టముగా దేవుని వాక్యము మనకు తెలియజేస్తుంది. చాలాసార్లు మనం ప్రార్థన చేసేటప్పుడు ఇదే అడుగుతాము కదా, ఏమని అనంటే, ప్రభువా నన్ను క్షమించయ్యా, ప్రభువా నాపై జాలి చూపించండి, నాపై దయ చూపించండి ప్రభువా అని అడుగుతూ ఉంటాము కదా. దేవుని దయను మనము పొందాలి అంటే మనము చేయవలసిన పని ఏంటి అనంటే ఆయనను ఆశ్రయించాలి, ఆయనను వెతకాలి. ప్రియులారా, ఎప్పుడైతే మనం ఆయన్ని ఆశ్రయముగా చేసుకుంటామో, ఆయన ఎప్పుడైతే మనం ఆధారముగా చేసుకుంటామో, అప్పుడు ఆయన మన విషయములో దయాళుడుగా ఉంటాడు. ఆయన మన ఎడల దయ చూపిస్తాడు.
పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తే ఉజ్జియా అనేటటువంటి ఒక రాజు మనకు కనబడుతూ ఉంటారు. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 26వ అధ్యాయములో మనము చూస్తే ఉజ్జియా అనే ఒక రాజు మనకు ఈ అధ్యాయంలో కనబడుతూ ఉన్నారు. ఆయన గురించి రాయబడినటువంటి ఒక మాటను మనము చదువుదాం. దినవృత్తాంతముల రెండవ గ్రంథము 26వ అధ్యాయము 5వ వచనాన్ని మనము చదివితే, దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జకరియా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లచేసెను అన్న వచనము ప్రకారము పరిశుద్ధాత్ముడు ఎంత స్పష్టముగా రాయించారో చూడండి. అతడు దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము ప్రియులారా దేవుడు అతన్ని వర్ధిల్ల చేశారు. అంటే అతని ఎడల దయ చూపిస్తూనే ఉన్నాడు. అతడే పని చేసిన ఆ విషయంలో అతన్ని వర్ధిల్ల చేశాడు. ఎప్పుడైతే మనము తర్వాత వచనాలు చదివితే రాయబడి ఉంటుంది, అదే అధ్యాయములో తాను దేవుని ఆశ్రయముగా చేసుకోవడము మానేసి యాజకులు చేయాల్సిన పని కూడా నేనే చేయగలను అని అనుకుంటూ దేవుని మందిరములో దేవుని వాక్యానికి విరుద్ధమైనటువంటి పనులు చేయడము ద్వారా కుష్ఠరోగముతో మరణించాడు. కుష్ఠరోగముతో బాధపడుతూ తన జీవితాన్ని ముగించివేశాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మనం ఆశ్రయించినంత కాలము దేవుడు మనకు దయ చూపిస్తూనే ఉంటాడు. ఎప్పుడైతే మనము దేవుని స్థానాన్ని తీసివేసి మనుషులకో, డబ్బుకో, వెండి బంగారాలకో, లేదంటే ఈ లోకములో మనము పొందుకున్నటువంటి వాటి మీదికో మన దృష్టిని మళ్లించేసి వాటిని లేదా లోకములో ఉన్నటువంటి మనుషులని మనం ఆధారంగా ఆశ్రయముగా చేసుకుంటాము. మన జీవితంలో ఆయన మనకి ఎటువంటి దయను చూపించలేడు, ఏ రీతిగా మనకి సహాయం చేయలేరు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 5వ వచనాన్ని మనం ఒకసారి చదివితే అక్కడ కూడా అమూల్యమైనటువంటి మాట రాయబడి ఉంటుంది. యెహోవా ఇలాగూ సెలవిస్తున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు. వాడు ఎడారిలోని అరుహ వృక్షము వలె ఉండును. మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేల యందును నిర్జనమైనటువంటి చెవిటి భూమి యందును నివసించెను. 5 నుండి 7 వచనాలు గనక మనము చదివితే, ఎవరైతే నరులను ఆశ్రయించి శరీరులను ఆధారముగా చేసుకుని హృదయాన్ని దేవుని మీద నుండి తొలగించుకుంటాడో వారి జీవితంలో ఎటువంటి ఆశీర్వాదము ఉంటుందో ఎడారిలో ఉన్నటువంటి ఒక వృక్షం ఎలాగైతే ఎండిపోతూ ఉంటుందో, ఏ ఉపయోగము లేకుండా, ఏ దీవెన లేకుండా, పచ్చగా ఉండకుండా, ఫలభరితముగా ఉండకుండా అడవిలో ఉన్నటువంటి ఒక వృక్షం ఎలాగైతే ఎడారిలో ఉన్నటువంటి వృక్షము ఉంటుందో అలా ఉంటాడు. రే సహోదరి సహోదరుడా, అడవిలో కాలిన నేల యందు నిర్జనమైన చెవిటి భూమి యందు నివసించును అంటే ఏ దీవెన లేదు, ఆశీర్వాదకరమైన నేల మీద నివసించే దీవెన లేదు. ఎందుకు అనంటే హృదయాన్ని దేవుని మీద నుండి తొలగించి మనుషులను ఆధారము చేసుకున్నాడు, నరులను ఆశ్రయించాడు. మనము కూడా కొన్నిసార్లు అలానే చేస్తూ ఉంటాము కదా. దేవుని ఆశ్రయించినంత కాలము దేవుడు మనపై దయను చూపిస్తూ వర్ధిల్ల చేస్తూ ఆశీర్వదిస్తారు. మన మనసును తొలగించేస్తూ ఉంటాము. కొంత సమయము అయిన తర్వాత మనమంతా బాగా స్థిరపడ్డాము అనుకున్న సమయంలో మనసును, హృదయాన్ని దేవుని మీద నుండి తొలగించి మనుషుల మీదికి లేదా మనకున్నటువంటి ఆశీర్వాదాల మీదికి వెళ్ళిపోతూ ఉంటాము. దాని ద్వారా కలిగే ఉపయోగము ఏమీ లేదు, నష్టమే కలుగుతుంది. కానీ యెహోవాను ఎవరైతే ఆశ్రయిస్తారో, మనం చదువుకున్నాం కదా మూలవాక్యము, నన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, నన్ను వెదుకు వారి ఎడల ఆయన దయ చూపిస్తాడు అని. ఇక్కడ కూడా 7వ వచనం వరకు దేవుని మీద నుండి హృదయము తొలగించుకొని నరులను ఆశ్రయించిన వ్యక్తి జీవితము ఎలా ఉంటుంది అని చెబుతూ 7వ వచనము నుండి మనం చదివితే, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. దేవుణ్ణి నమ్ముకొని ఆయన ఆశ్రయించిన వ్యక్తి ధన్యుడు. అతని జీవితము ఎలా ఉంటుందంటే 8 నుండి చదివితే, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువల ఓరను దాని వేళ్లను తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింతనుందదు, కాపు మానదు అన్న వచనము ప్రకారము దేవుని నమ్ముకొని ఆశ్రయించినటువంటి వ్యక్తి జీవితము ఎలా ఉంటుంది అనంటే జలముల దగ్గర నాటబడిన చెట్టు వలె ఉంటుంది. వేడి కలిగినా కూడా ఇంకా చెట్టుకి భయము ఉండదు. వర్షము లేకపోయినా ఆ సంవత్సరములో కూడా చెట్టు ఏమాత్రము చింతపడదు. ఎందుకంటే అది జలముల దగ్గర నాటబడింది. వర్షము లేకపోయినా కూడా అది కాపు కాయడము మానదు. ఎందుకంటే అది జలముల దగ్గర నాటబడింది. దేవుని ఆశ్రయించిన వ్యక్తికి శ్రమలైనా కూడా సంతోషముగా ఉంటాడు. దేవుని ఆశ్రయించిన వ్యక్తి పరిస్థితులు ఎలాగున్నా చింతపడడు. ఆశీర్వాదము తక్కువ కాదు. దేవుడు మనకి కరువులో కూడా సమృద్ధినిస్తాడు. ఆయన ఆశ్రయిస్తే దేవుడు మనల్ని వర్ధిల్ల చేస్తాడు. ఆయన దయ చూపిస్తాడు, దీవిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మీరే స్థితిలో ఉన్నా సరే, అది ఒంటరితనమైన, అనారోగ్యమైన, ఆర్థిక ఇబ్బందులైన ఒక విషయము గుర్తుంచుకోండి. మీ దేవుడు మీకు సమీపంగా ఉన్నాడు. ఆయనను ఆశ్రయించే వారు ఎవరూ సిగ్గుపడరు. మీరు ఆయన కోసము కనిపెట్టుకున్నప్పుడు ఆయన తన పారమైన దయను మీ జీవితంలో చూపిస్తాడు. లోకము మిమ్మల్ని విడిచినా ఆయన కృప మిమ్మల్ని విడవదు. కాబట్టి ఈరోజు మీ భారమంతా ఆయన మీద వేసి ఆయన దయ కోసము నిరీక్షించండి. అటు రీతిగా నిరీక్షణ కలిగిన జీవితము మనము కలిగి ఉండులాగున ఈ సమయంలో కొన్ని నిమిషాలు తలలు వంచి కళ్ళు మూసుకొని మన కుడి చేతిని మన హృదయంపై పెట్టుకొని లేదా ఆకాశము వైపు చాపి ఆయనను స్తుతి యాగము చేస్తాం. కొన్ని నిమిషాలు మనమందరము కలిసి ఈ స్తుతి గీతాన్ని పాడుకుందాం.
నిన్ను గాయపరచిన వారిని ప్రేమించుమన్నావు, నిన్ను హింసించే వారిని దీవించుమన్నావు. నా వల్ల కాదయ్యా, నా శక్తి చాలదయ్యా, నీ ప్రేమను నాలో నింపి నన్ను నీలా మార్చుమయ్యా. ఓ యేసయ్యా, నిన్ను గాయపరచిన వారిని ప్రేమించుమన్నావు, నిన్ను హింసించే వారిని దీవించుమన్నావు. సిలువపై నీవు ఉన్నావు, నిన్ను కొట్టిన వారు ఉన్నారు, అయిన వారిని చూసి తండ్రి క్షమించు అన్నావు. అపరాధులమైన మమ్ము ప్రేమించినావు తండ్రి, నీ పోలికలో నన్ను మలచుము నా తండ్రి. శత్రువును సైతం సోదరునిగా చూసే మనసివి, ద్వేషమున్న చోట నీ ప్రేమను పండించు, నీవే నా ఆధారము, నీవే నా ప్రాణము. యేసయ్యా,
అవును ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు దయామయుడు, కరుణామయుడు, దయాళుడు, జాలిగలవాడు. తప్పిపోయిన నిన్ను నన్ను ఆయన తిరిగి చేర్చుకునే దేవుడు. కాబట్టి ఈరోజు జీవాక్యము వించిన మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, అదే స్థితిలో అదే స్థలములో మీ రెండు చేతులు ఆకాశము వైపెత్తి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, ఈ ఉదయకాల సమయమున నీ వాక్యము ద్వారా నీవు మాట్లాడిన ప్రతి మాట కొరకు నీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, నిన్ను ఆశ్రయించు వారి ఎడల దయాళుడిగా దయ చూపించే మంచి దేవునిగా నీవుంటావు. మాకు సహాయం చేయండి. ఈ వాక్యములో ఆనందించి ఈ ప్రార్థనలో నాతో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ ఎడల దయ చూపించమని అడుగుతున్నాను.
నిన్ను ఆశ్రయించే మనసును దయచేయండి. ఒకవేళ నిన్ను ఆశ్రయించి మరలా మధ్యలో హృదయాన్ని నీ మీద నుండి తొలగించి మనుషులను, లోకాన్నో, డబ్బునో మరి దేన్నైనా ఆశ్రయించినట్లయితే క్షమించి మరలా నీ సన్నిధిలో స్థిరపరచండి. హృదయముని ఎడల స్థిరమైనదిగా ఉండునట్లుగా, స్థిర హృదయముతో నిన్ను హత్తుకొనున్నట్లుగా వారికి సహాయం చేయమని అడుగుతున్నాను. జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఈ ప్రార్థనలో నాతో ఏకీభవిస్తూ నిన్ను ఆశ్రయిస్తానయ్యా, సహాయము చేయమని అడుగుతున్న ప్రతి వ్యక్తికి దీవెన కలుగు చేయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, వారి కుటుంబాలని జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె దీవించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి తండ్రి. అయ్యా, మీ నూతన దయా కిరీటం చేత బిడ్డల్ని దీవించి ఆశీర్వదించి తృప్తిపరచమని వేడుకొంచున్నాం. ఇతరత్ర శుభకార్యాలు జరిగించుకుంటున్న బిడ్డలతో మీరుండి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. నువ్వు గాయపరచువాడవు, స్వస్థపరచువాడవై ఉన్నావు. ఈ ఉదయకాల సమయము వివిధ రకాలైన వ్యాధులు మరియు బాధలతో పోరాడుతున్న నీ బిడ్డలందరినీ నీ పాద సన్నిధికి తీసుకుని వస్తూ ఉన్నాను. దేవ, క్యాన్సర్ వ్యాధితో పోరాడుతున్న నవీన సత్య, మేఘన, యశస్విని, దయారత్నం, మల్లికార్జున స్వామి, జహంగీర్, సుబ్బారావు, పద్మ, జ్యోతి, కళావతి, రాజేశ్వరి, భాష, హిమజ మరియు 17 ఏళ్ల యశస్వినులను నీ చేతులకు అప్పగిస్తున్నాం. ప్రభువా, క్యాన్సర్ కణాలను నీ శక్తితో నిర్మూలించండి. నీ రక్తపు దారల ద్వారా వారికి సంపూర్ణ స్వస్థతను ప్రసాదించండి. అయ్యా, కిడ్నీ వైఫల్యాలతో బాధపడుతున్న సిద్ధు లక్ష్మణ్, ప్రవీణ్ కుమార్, తేజ, నాగజ్యోతి, నయోమి, మంగళను ముట్టండి. వారి కిడ్నీలను నూతనపరచండి. పక్షవాతముతో కదలేని స్థితిలో ఉన్న సూర్యరావు, రాంబాబు, శివరామకృష్ణ, గుణసుందరమ్మ, బాలప్ప, రంగన్న, కృపాకర్, జయకృష్ణ, భాస్కర్రావు, విజయలక్ష్మి, శ్రీనివాసరెడ్డి, వెంకటేశ్వరమ్మ, నారాయణ, శ్రీను, వీరేష్, రంగన్నలపై నీ కనికరాన్ని చూపండి. వారి అవయవాలకు జీవాన్ని, చలనాన్ని ప్రసాదించండి. అయ్యా, గుండె జబ్బులతో బాధపడుతున్న Pavan, Sugunavathi, Jayamma, Susheela, Sharon Mary, Sebastian, Anandarao, ప్రభావతులకు నిమ్మలాన్ని ఇవ్వండి. బ్రెయిన్ ట్యూమర్తో ఉన్న లీలావతి, ప్రశాంతి, జైపాల్ రెడ్డిలను స్వస్థపరచండి. చాలా కాలముగా కోమాలో ఉన్న నానిని జ్ఞాపకము చేసుకోండి. అతనికి స్పృహను అనుగ్రహించి అద్భుత రీతిలో లేవనెత్తండి. అపరిచిత వ్యాధులతో ఉన్న రత్న అనితలను, 10 ఏళ్లుగా భయముతో ఒంటరిగా ఉన్న సజిత్ను మీ సమాధానముతో నింపండి. కీళ్ళ నొప్పులతో ఉన్న కీర్తన, వెంకటేశ్వరమ్మ, నూకరత్నములకు ఉపశమనం ఇవ్వండి. హెచ్ఐవితో ఉన్న లక్ష్మిని, ఫిట్స్తో బాధపడుతున్న సహోదరిని, అపవిత్రాత్మల పీడనతో ఉన్న అఖిలకు నీ శక్తితో విడిపించండి. కంటి చూపు సమస్యలతో ఉన్న సుదర్శన, లివర్ ఇన్ఫెక్షన్తో ఉన్న జయమ్మ, కడుపులతో గడ్డలతో ఉన్న మందులు, పేగుల సమస్యతో ఉన్న లావణ్యను నీ గాయపడిన హస్తాలతో ముట్టి స్వస్థపరచండి. పేర్లు చెప్పబడని ప్రతి బిడ్డ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ప్రభువా, నీవు నజరేయుడైన యేసు నామములో అడిగితే ఏదైనా జరుగుతుందని సెలవిచ్చావు. ఈ బిడ్డలందరినీ నీ కనికరానికి అప్పగిస్తున్నాం. వారి కుటుంబాలకు ధైర్యాన్ని ఇవ్వండి. నీ గొప్ప కార్యము ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకోమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ ఈ దినము నీ పాదాల సన్నిధిలో పెడుతూ ఉండగా బిడ్డలను జ్ఞాపకము చేసుకుని అయా వారి ప్రతి న్యాయమైన కోరికకు సమాధానము దయచేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ దినము మనం అనేక మంది అనారోగ్యముతో ఉన్న వారి కొరకు ప్రార్థన చేశాము. అయితే ఈ వాక్యము వింటున్న మీ కుటుంబంలో గాని, మీకు తెలిసిన వారిలో గాని ఎవరైనా సరే ఏ విధమైన అనారోగ్యము, ఆర్థిక ఇబ్బందులు లేదా మానసిక వేదనతో బాధపడుతున్న వారి వివరాలను నాకు తెలియజేయండి. మీ ప్రార్థన విన్నపాలను స్క్రీన్పై కనపడుతున్న నా వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నంబర్ 8465037607, 8465037607. నేను మీకోసము, మీ కుటుంబము కోసము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. నీవు ప్రార్థన చేయము, నేను నీకు ఉత్తరమిచ్చేదను అని ప్రభు సెలవిచ్చినట్లుగా మనమందరము కలిసి ప్రార్థించి దేవుని అద్భుతాలను చూద్దాం. మీ పేరు, మీ సమస్యను నాకు పంపండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.